ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఇప్పుడు నైట్ వచ్చేసి టైం వచ్చేసి 7:30 8 దాకా వచ్చిందనమాట. ఇంకా ఈ టైంలో వీడియో ఎందుకు స్టార్ట్ చేశానంటే, మధ్యాహ్నం రాగి జావ కాస్తాను. మా అన్నయ్య ఏమో రాగి జావ కాస్తుంది, నాకు పరమాన్నం కావాలి కావాలి కాయని చెప్పేసి అలిగాడు అనమాట. అటు పోయాడు, వచ్చేలేక పరమాన్నం చేయమని చెప్పాడు. అందుకని చెప్పేసి మా అమ్మ అయితే ఇంక నైట్ డిన్నర్కి ఏంటంటే నాకు మా చిన్నమ్మ ఫ్రై చేసింది, కొద్దిగా మా బాబాయ్ చేసాడనమాట. అది ఉంది. మా అమ్మ వాళ్ళకేమో అన్నం అన్నం పరమాన్నం కాస్తుంది కదా, పండుమిరపకాయ పచ్చడి ఉంది, మజ్జిగ ఉన్నాయి, అలా సరిపోతాయి అంటే ఇంక నా ఒక్క మా పిన్ని వాళ్ళ కాడ ఉంది ఫ్రై అనమాట నాది. ఇంకా మా అమ్మ అయితే అన్నీ శుభ్రం చేస్తూ ఉంది. మా నాయనమ్మ అది కూడా నడుస్తూ వస్తుంది పొయ్యి ముట్టియడానికి. ఇప్పుడైతే ఇంక మా అమ్మ పరమాన్నం చేయబోతుంది అనమాట. సగ్గు బియ్యం సేమియా పరమాన్నం ఎలా చేసిద్ది అనేది మీకు చూపిస్తా. తాగుతావా పరమాన్నం?
ఏంటి దాదా?
<laughs> మా నాయనమ్మ దాగిద్దంట. ఇంక ఈ మధ్యలో మా నాయనమ్మ చేత ఒక వంటకం చేపియాల. గుడ్డు కారం కాకుండా చిన్నులపాయ కారం మంట లేకుండా చేసిద్ది. మధ్యలో ఒకసారి ధనియాలు
ఆయన ఏం చేసిందని మేతి పెళ్ళం చేసిందంట అట్నే తెలుగులో చూసి చేసింది.
దానం చేసినట్ట
చేసి చేస్తున్నాడు మా పనికాడ.
మా నాయనమ్మగా మా అమ్మ పనికి పోయే మేస్త్రి ఆవిడ కూడా ఇంతే చేసిందంట. మా నాయనమ్మ చేసిన వీడియో చూసి కారం అంతే చేసిందంట. గుడ్డు కారమా? సరే నేను మొదలు పెట్టబోతున్నాం అనమాట. సేమియా సగ్గుబియ్య పాయసం. ఇంకా పోయినేమో నీళ్ళు పెట్టింది, వాటర్ తిరుగుతా ఉన్నాయి. ఇంక బావేమో ఊరికి వెళ్ళాడు అనమాట. ఇంక రేపు నా పోయాలని చెప్పేసి. ఫీవర్ అయితే కొంచెం పర్లేదు తగ్గింది, చల్లగానే ఉంది, అదంతా బాగానే ఉండి నా ఐదింటప్పుడు వెళ్ళి ఇంకా ఆడ స్నానం చేశాడంటే, ఆడ స్నానం చేయమంటే వద్దని చెప్పేసి ఇంకా ఆడికి వెళ్ళి ఈ నైట్ అన్నం తిన్నాడు. మరి ఇంకా అంతా బాగానే ఉందని చెప్పాడు. ఫోన్ కూడా చేశాను. ఇంకా సగ్గుబియ్యం చేయబోతుంది కదా, ఇంక వాటిలో కావాల్సిన అయితే ఇంక మా అమ్మ ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇంకా ఇప్పుడైతే చేయబోతున్నాం అనమాట. మా అమ్మ స్టైల్లో ఎట్ట చేసింది అనేది అయితే మీకు చూపిస్తాను. ఇంకా మా అన్నయ్య కావాలి కావాలి అన్నాడు కాబట్టి మా అమ్మ చేస్తుంది. నేనైతే ఇది కావాలి ఇది కావాలని ఏం అనుకోలేదు. రాగి జావ కావాలనుకుని కాసుకుంటా, లేకపోతే ఇంకా ఏం లేదు. నాకు తినాలనిపిస్తే చెబుతాను. ఇప్పుడైతే ఇంకా ఏటి మీద ఇంట్రెస్ట్ లేదనమాట. తినాలని కానీ చేపించుకోవాలని కానీ పాల తాలూకా వాటి మీద వీటి మీద అయితే నాకేం లేదు. ఇంకా ముందు వచ్చిద్దేమో అప్పుడు చేపించుకోవాలనుకుంటే అప్పుడు చేపించుకుంటాను పాల తాలికలు. సరేనండి. ఇంక ఇప్పుడైతే మా అమ్మ మొదలు పెట్టబోతా ఉంది. మా నాయనమ్మ చేత కూడా కారం చేపిస్తానని చెప్పాను కదా, ఇంకా చిన్న డిస్టర్బెన్స్ వల్ల అది అయిపోయింది కదా. మా నాయనమ్మ చేత ఇంక మధ్యలో మీకోసం చిన్నులపాయ కారం కొట్టిస్తాను, సరేనా? మీరు మిస్ అవ్వకుండా చూసేయండి. మంట కూడా ఉండదన్నమాట. బాగా భోగి ఇష్టం ఆ కారం. మా నాయనమ్మ చేసే ఎగ్ కారం అన్నా చిన్నులపాయ కారం అన్నా బాగా ఒకసారి చేపిస్తాను. ఏడే ఉంటాను కదా, మా నాయనమ్మ చేత కూడా మీకు వంటలు చేపిస్తాను. అప్పట్లో వంటలు ఎలా ఉంటాయో ఇప్పుడు వంటలు ఎలా ఉంటాయో మీకు డిఫరెన్స్ అయితే చూపిస్తానండి. మా అమ్మ అయితే ఇప్పుడు మొదలు పెడతా ఉంది. సేమియా అవన్నీ పక్కన పెట్టుకుంది. ఇంకా ఆ బాదం పప్పు అవన్నీయా?
మా అమ్మ స్టైల్లో మామూలుగా అప్పుడు టోలు ఎలా చేసుకున్నారు నూనెలో ఏ వేయించకుండా అలా చేస్తుంది అనమాట. చేసే ప్రాసెస్ మీకు చూపిస్తాను, చూసేయండి అనమాట. ఏంటి సగ్గుబియ్యం వేయడానికి వాటర్ తెరలు పెడతా ఉంది. ఇవి వచ్చేసి సగ్గుబియ్యం అయిగోండి, లైట్గా ఫ్రై చేస్తుంది. బెల్లం వేసాను అనమాట కొద్దిగా. అయిగోండి, వీటిని అయితే దోరగా సిమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట. ఒక పక్క సగ్గుబియ్యం వేయడానికి నీళ్ళు తెరులుతూ ఉన్నాయి. అయిగోండి, లైట్గా అయిపోతే, లైట్గా అయితే ఇంక సేమియా వేపేసుకున్నాం కదా, పక్కన పెట్టుకుందాం. ఇంకా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు కదండి. ఇంకా మా అమ్మ స్టైల్లో సింపుల్గా అప్పుడు ఎలా చేస్తారో ఇప్పుడు కూడా అలానే చేస్తుంది. చూడండి, చూపిస్తాను. ఇన్ని నీళ్ళు ఎందుకవా?
అవి ఉడకలకి ఇరిగిపోతాయా? సగ్గుబియ్యం పడిపోద్దా?
మునిగిపోతాయా?
పెడతా వచ్చింది.
సగ్గుబియ్యం అయితే చూడకుండా దాంట్లో కొబ్బరి నూనె వేసి కలిపింది అనమాట మా అమ్మ. అదే బాగా కలిపింది. ఇంకే తెల్లే తెరలే వాటర్లో సగ్గుబియ్యం పోసుకుంది.
ఏంటిది?
నల్లగా నువ్వు ఆడ ఉన్నా.
ఎలా ఇక్కడ చూడు, అయిందా?
దగ్గర కాలేదు.
ఏం చేయాలి ఇప్పుడు దీంట్లో? తిప్పాలనా లేకపోతే ఏంది?
తెప్పాలి అడుగంటి.
ఉడికేదాకా తిప్పుతాం, మూత వేస్తాం మళ్ళీ.
ఇందాక మూత అయిపోద్దు.
మూత వేయాలా?
మూత వేసి కొద్ది ఉప్పు వేసి బెల్లం నల్లగొట్టి.
మా అత్త కూడా చేస్తుంది వీడియోలో మాటలు.
ఎంత వేయాలా? కొంచెం వెయ్యి సాల్ట్. అదో చేయి జారబడుతుందని మరింత ఎందుకు వేస్తా? నేను కొత్త చీర కట్టి దాదా మెరిసిపోయి ఏడకపోయేది.
ఈ బెల్లం ఉండాలి.
చెప్పు,
భయ్యా ఏడకపోతా.
ఊరికి పోయావా? మా అన్నయ్య కూడా వచ్చాడండి. మూత పెట్టు.
పులిహోర మరి పూర్ణ.
పోయిద్దమ్మా.
సరేనండి, అదిగో ఇప్పుడైతే కొబ్బరి కొబ్బరి అయింది. బెల్లం నలగొట్టుకుందాం వాటిలోకి, పాయసంలోకి. కుందేస్తావేంది? ప్లేట్స్ అట్ట తీస్తున్నావు, అది కొడుతున్నావా?
మొత్తం పడదా?
మొత్తం పట్టిద్దా? సగం వేసి సగం ఉంచు, కాలిపో మళ్ళీ వేయచ్చు కానీ సగం ఉంచి.
ఎగిరిపోతుంది.
ఆ పెద్ద ముక్క వేసి, చిన్నది సరిపోయిద్ది. కదా మొత్తం పొడింది. బెల్లం అవి కొట్టేసి అయితే పక్కన పెట్టుకుందాం. ఇంక సేమియా కూడా ఇదిగో. సేమియా వేయలేను చూడు ఒకసారి సగ్గుబియ్యం ఎంత వాటికి ఉడికినాయో నీళ్ళు.
ఏందో.
మసిగడ్డ పెట్టి తీయచ్చుగా చేతులు కాలితే. తిప్పు. ఇంకెంత వాటికి ఉడకాలి?
అవి ఇంకా మగ్గొద్దు.
ఇంకా చాలా సేపు, ఇంకా చాలా సేపు టైం పట్టిద్ది అనుకుంటా. సేమియా ఇప్పుడు కదా?
అవి చిదురైపోతాయి.
సరే. అన్నమాట మా ఊర్లో బాంబులు ఏందనుకుంటున్నారా? వినాయకుడి నిమజ్జనం అండి. ఇలా బొమ్మ నిమజ్జనం చేస్తున్నారు ఒకటి. సరేనా? అదిగో బయట అంతా చీకటిగా ఉంది. ఇంకా ఈ వాతావరణ చల్లదనానికి మా అమ్మ సగ్గు బియ్యం పాయసం చేస్తుంది. ఇంకా బావని ఉండమన్నాను, అయినా కానీ వెళ్ళాడు. తగ్గినా పోదులే అంటే ఎక్కడా రేపు వడ్లు నానబోయాలి అని చెప్పేసి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇప్పుడైతే ఇంక మా అమ్మతో వీడియో తీస్తుంది. మా అమ్మ అదిగా చెప్పి సాయంత్రం సగ్గుబియ్యం పాయసం చేస్తాను ఉండయ్యా అని అంది. ఇంకా రికవర్ అయింది కాబట్టి కొంచెం పర్లేదు, బావ అయితే వెళ్ళాడు. ఇంకా రేపు వీడియో తీస్తాడనమాట, ఫార్మింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా చూడండి. సరేనండి, అదిగో ఇప్పుడైతే కొబ్బరి అంటే బెల్లం నలగొట్టుకుందాం వాటిలోకి, పాయసంలోకి. కుందేస్తావేంది? ప్లేట్స్ అట్ట తీస్తున్నావు, అది కొడుతున్నావే?
మొత్తం పడదా?
మొత్తం పట్టిద్దా? సగం పోసి సగం ఉంచు. బెల్లం అవి కొట్టేసి అయితే పక్కన పెట్టుకుందాం. ఇంక సేమియా కూడా ఇదిగో. సేమియా వేయలేను చూడు ఒకసారి సగ్గుబియ్యం ఎంత వాటికి ఉడికినాయో నీళ్ళు.
ఏందో.
మసిగడ్డ పెట్టి తీయచ్చుగా చేతులు కాలితే. తిప్పు. ఇంకెంత వాటికి ఉడకాలి?
అవి ఇంకా మగ్గొద్దు.
ఇంకా చాలా సేపు, ఇంకా చాలా సేపు టైం పట్టిద్ది అనుకుంటా. సేమియా ఇప్పుడు కదా?
అవి చిదురైపోతాయి.
సరే. అదిగోండి, ఇంక సగ్గుబియ్యం అయితే ఇంక బాగా ఉడికిపోయినాయి అనమాట. అలానే సేమియా కూడా వేసుకుందాం. అదిగో. ఏం నీళ్ళు ఇనగనట్లేదు కదా, చాలా అయిద్దిగా.
ఇంకా పొలుకొని అవుతుంది. అవి ఉడుకుతాయి. దానికి బెల్లం సరిపోయిద్ది.
సరిపోయిద్దా? ఒకసారి తిప్పు.
అది ఇది ఉడకాలిగా.
సరే, మూత ఇప్పుడు వేస్తావా బెల్లం, లేక తర్వాత కరిగిద్ది మరి ఒకసారి.
అదే వేస్తావా? ఎత్తి.
మళ్ళీ శివుడు తీగ ఎక్కువసేపు ఉడికిన. అలానే బెల్లం. వెయ్యి. మొత్తం లాగు బెల్లం కరసపోయింది. పచ్చిపాలు పోసేది దీంట్లో కాబెడతావా?
ఎట్ట చేయాలో అర్థం కాదు.
బెల్లం అవన్నీ వేసుకుని మొత్తం తిప్పుకోవాలా. మూత పెట్టు, సరిపోయిద్ది, అది కరిగిద్ది. మూత. ఇంక బాగా మరుగుతూ ఉన్నాయి కదా, ఇంకా దీంట్లో ఆపిన తర్వాత చల్లార్చిన తర్వాత పాలు పోయాలి కదా. మా అమ్మ ఎండు కొబ్బరి కూడా వేసేసింది. యాలకులు పొడి వేస్తే మా అమ్మ తాగదంటండి. ఇంకెవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవాలి కదా. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా ఇక్కడ లేవు మా అన్నయ్య కోసం అని చెప్పేసి ఇంకే ఇంట్లో ఉన్న వాటితో మా అమ్మ స్టైల్లో చేస్తుంది. మా అమ్మ తాగే ఏం భయం పాలు మయ్యే
బరపాలే బరపాలే.
అయ్యే అయ్యే ఏడు బాస్కి వచ్చినాయి. కాకపోతే ఆ బర్రె ఈని 20 రోజులు 10 రోజులు అవుతుందంట. ఇదైతే అన్ని కాళ్ళు చేతులు పట్టకపోతాయి అంటున్నారని చెప్పేసి ఇంక నా ఒటికైతే నేను విడిగా తీపించుకుంటున్నాను. అవి తాగకూడదంట. నా ఒటికి విడిగా తీసి కారినాక పాలు పోసుకొని తాగటమే మా స్టైల్లో పరమాన్నం ఇది. ఇంకా ఉడకాలా?
ఉడికినాక.
మరి దీంట్లో అలానే పాలు పోసుకున్నాం, పచ్చి పాలు అనమాట, కాబెట్టకుండా ఉన్నాయి. ఇదిగోండి మా అమ్మ అయితే పాలు పోసేసింది. ఇంకా మా అమ్మ స్టైల్లో పరమాన్నం రెడీ అయిపోయింది. మూత నా దాంట్లో కూడా పాలు కలుపు.
మూత.
అయ్యో నాకు విడిగా పోసుకొచ్చింది అనమాట మా అమ్మ. అయ్యో మామూలుది ఇంక ఈ నెల 2 నెలలు అవుతుంది అనమాట దానిది. ఇవేమో 20 రోజులు అవుతుంది. కాలు పట్టకపోతే లేవ నెలలు తాగకూడదు అంటారు. చాలులే మూత ఏమన్నా వాటి మీద కూడా తర్వాత తాగుదాం. ఇంక ఇవి చల్లారిన తర్వాత తాగుదాం. ఇదేనమాట మా స్టైల్లో అయితే పరమాన్నం చేయటం అయిపోయిందండి. సరేనా? ఇదిగోండి పాయసం అయితే దీంట్లో ఉన్నాయి. టేస్ట్ ఎలా చెప్పాలనేది అర్థం కావట్లేదు. ఒక టేస్ట్ చూద్దాం. మా అమ్మ యాలకులు పొడి వేయలేదన్నమాట.
సగం దాగి సగం చెప్పేస్తున్నా.
టేస్ట్ అయితే బాగానే ఉందండి, బాగా తీయగా ఉంది బెల్లం వేసేలేక. ఇంకా ఇప్పుడైతే నైట్ చీకటి అయ్యేసరికి క్లారిటీ లేదు. మా వదిన అసలు తాగదంట, తాగమన్నా కానీ తాగట్లేదు. ఇంక వీడియో తీసి నాకు మా అన్నయ్య చెప్తే మా అన్నయ్య దాపెత్తాడు అదిరిచి బెదిరించి. సరే, ఇప్పుడు దాకా అయితే వీడియో చూసారు కదా, ఇంక ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా అమ్మ స్టైల్ అయితే అప్పుడు ఎలా చేసుకునిద్దో ఇలా చేసింది అనమాట. యాలకుల పొడి అయితే మా అమ్మ తాగదు, మా అమ్మకు నచ్చదు. ఇంకా అలానే డ్రై ఫ్రూట్స్ అంటే ఊర్లోకి వెళ్ళాలి, వచ్చినట్టు చేసుకున్నాను. వా మా అన్నకి ఏం అర్థం కావట్లేదండి తిని. సరే, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.